దేవుడు కళ్ళు తెరిచి చూస్తే ఎలా ఉంటుంది? దేవాలయంలో భక్తులను చూసి చిరునవ్వులు పండిస్తూ తేరి చూస్తే ఏదో మహత్యమని చెప్పక తప్పదు. తాజాగా అయోధ్య రామాలయంలో కొలువుదీరిన బాలరాముణ్ణి పోలిన ఓ ప్రతిమ దైవంగా సామాజిక మాధ్యమంలో హల్చల్ చేస్తోంది. ఆ విశేషాలు మీరు చూడండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాజ్యమేలుతోంది. ఏ పని చేయాలన్నా ఏఐని వినియోగిస్తున్నారు. తాజాగా అయోధ్య రామమందిరంలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన విషయం తెలిసిందే. కాగా అదే రూపంలో ఉన్న బాలరాముడి వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. కళ్ళు ఆర్పుతూ ఇటు అటు చూస్తూ చిరునవ్వులు పండిస్తున్న ఆ వీడియోను తిలకించేందుకు ఆసక్తి చూపుతున్నారు. మరోవైపు భక్తులు ప్రశంసలు వెల్లువెత్తాయి.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా pura local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.